తండ్రి లేదు ఆ పిల్లకి, తండ్రి చచ్చిపోయాడు. ఎప్పుడు చచ్చిపోయాడంటే ఎదిగొచ్చిన తర్వాత చచ్చిపోలేదు, చిన్నతనంలోనే చచ్చిపోయాడు. ముక్కు పచ్చలారని రోజుల్లోనే చచ్చిపోయాడు. తల్లి కష్టం మీద బతికింది. తల్లి కష్టపడితేనే నాలుగు మెతుకులు. బంధువులు అయితే చాలామంది ఉన్నారు చెప్పుకోవడానికి, ఒక్కడు కూడా లెక్క చేయలేదు. విసర్జించిన రాయి వలె వాళ్ళని తోసివేస్తారు. తల్లి చాలా కష్టపడింది, గొడ్డు కంటే కష్టపడింది. భర్త గారు బ్రతుకున్నంతకాలం కూడా రాణిలా జీవించింది. భర్త గారు బతుకున్నంతకాలం కూడా ఏది కూడా లోటు లేకుండా కాదనకుండా తెచ్చిపెట్టే భర్త దర్జాగా బతికింది. మాటలో చెప్పాలంటే మహారాణిలా బతికింది. కానీ భర్త చచ్చిపోయిన తర్వాత కూలీ నాలి పని చేసుకునే వ్యక్తిగా మారిపోయింది. ఏడుస్తూ ఉంటుంది ఇప్పటికీ కూడా ఆ వ్యక్తి, నా భర్త కానీ బ్రతుకుంటే ఈరోజు నా జీవితం ఎలా అవ్వకపోదును కదా, నా భర్త కానీ బ్రతుకుంటుంటే ఈరోజు నా జీవితం అంతమంది ముందు సిగ్గుపరిచే రీతిలో ఉండకపోదును కదా, నా భర్త బ్రతికి కానీ ఉండుంటే ఈ రోజున ఒంటిలో బాగోకపోయినా సరే పనికి వెళ్ళవలసిన అవసరత లేకపోతుంది కదా. అందరూ తిడుతున్నారు నా పనిలో ఉన్నవాళ్ళు, నా కంపెనీలో ఉన్నవాళ్ళు, డ్యూటీకి వెళ్ళే ఆ ఓపిక లేకపోయినా సరే వెళ్ళాల్సి వస్తుంది. అంత నరకం అనుభవించేటువంటి ఒక విధవరాలు. ఆ విధవరాలికి ఇద్దరు కూతుర్లు, ఒక కూతురికి పెళ్లి చేసేటువంటి వనరులు, అవకాశం, బలం లేక, కట్నం ఇచ్చే స్తోమత లేక వాళ్ళల్లోనే ఒకరికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఇంకో కూతురు ఉంది, చదవాలన్న కోరిక అయితే పిల్లకుంది, ఉద్యోగం చేయాలన్న ఆశ అయితే పిల్లకుంది, తల్లిని బాగా చూసుకోవాలనేటువంటి ప్రశ్న అయితే పెట్టుకుంది. కానీ చదివించే స్తోమత తల్లికి చెప్పండి లేదు. చాలా కష్టపడింది, చాలా కష్టపడింది, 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 కష్టపడింది. చాలా వ్యాపారాలు పెట్టిన చిన్న చిన్న దోసపిండ్లు దీసిపిండ్లు అవి పెట్టింది. బజ్జీలు అమ్ముకోవడానికి అంటే బజ్జీలు పెట్టుకుంది. మిరపకాయ బజ్జీలు అయ్యి రోడ్డు మీద అన్నీ కూడా వదులుకొని సిగ్గు విడిచి వ్యాపారం చేసింది. అందులో కూడా రాణింపు లేదు. పోను దోసిపిండి ప్యాకెట్లు సైకిల్ మీద తొక్కుకొని తొక్కుకొని ఆ ఇంటికి వెళ్ళి ఈ ఇంటికి వెళ్ళి వెళ్తే ఏమైనా రాబడి ఉంటుందంటే అది కూడా నిష్ఫలితంగానే మారిపోయింది. దిక్కు తోచని పరిస్థితి. అన్నీ ప్రయత్నించారు, కానీ తల్లిని కష్టపెట్టాలన్న ఉద్దేశం ఆ పిల్లకు లేదు. ప్రార్థించింది, ప్రార్థించింది, ప్రార్థించింది. సేవకుడి దగ్గరికి వచ్చి అడిగింది, అడిగింది, అడిగింది. దేవుడు ఒక అద్భుతమైన ఉద్యోగాన్ని కూడా ఇచ్చాడు. అమ్మయ్యా, నా కష్టాలన్నీ కూడా తొలగిపోయినాయి, ఇక హాయిగా నా తల్లిని కూర్చోబెట్టి నేను చూసుకోవచ్చు, కష్టాలన్నీ పోయినాయి. ఏదో చదువుకుంటున్నాను, కానీ చదువుకి సంబంధించిన ఉద్యోగం రావాలంటే ఇంకో 2-3 సంవత్సరాలు టైం పడుతుంది, ఈ లోపల ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి చిన్న ఉద్యోగం అయితే సంపాదించింది. దేవుడి పాదాలు పట్టుకుని దైవజనుడి యొక్క మాటను గౌరవించి మొత్తానికి ఉద్యోగం అయితే సంపాదించేసుకుంది. ఉద్యోగం సంపాదించిన తర్వాత ఆ ఉద్యోగంలో ఉన్నటువంటి ఆ సంస్థకు సంబంధించిన ఉద్యోగంలో ఉన్నటువంటి యజమానులు, అధికారులు అందరూ కూడా చక్కగానే మసులుకున్నారు ఆ కుమార్తెతో. చాలా అద్భుతంగానే ఉద్యోగాన్ని నాకు తెలిసి 2-3 నెలలు ఎంతో కొనసాగించింది. ఎంతో కొంత డబ్బులు వచ్చినాయి, చాలా తక్కువ డబ్బే. వాళ్ళు అప్పులు తీర్చడానికి, డ్వాక్రా డబ్బులు కట్టడానికి, వడ్డీలు కట్టడానికి డబ్బులు సరిపోవు. కానీ పిల్లకున్న ఆశ మాత్రం తల్లిని కూర్చోబెట్టి చూసుకోవాలి. నా తల్లిని ఇంకా కష్టపెట్టడం అనేది నాకు ఇష్టం లేదు. నా తల్లి కష్టం మీద నేను బ్రతకాలని అనుకోవట్లేదు. మా తల్లికి ఆరోగ్యం బాగోదు, ఎందుకంటే డాక్టర్లు కూడా చెప్పారు నా తల్లి ఎంతో కాలం బతకదు, ఎందుకంటే రక్తం తల నిండా గడ్డలు కట్టేసింది, చచ్చిపోతారు, ఎంతో కాలం కూడా బతకరు. తల్లిని చివరి రోజుల్లో అయినా సరే బాగా చూసుకోవాలి, కూర్చోబెట్టి పోషించాలనుకుని కష్టపడి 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 15 కిలోమీటర్లు వెళ్ళి 15 కిలోమీటర్లు వచ్చే ఉద్యోగం అయినా సరే చేసింది. బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది. ఒకరోజు దైవజనుడు ఇక్కడ వాక్యం చెప్పాడు, విశ్రాంతి దినాన్ని దొంగిలించొద్దు. ఉద్యోగం కావాలని దేవుణ్ణి అడుగుతారు, ఉద్యోగం వచ్చిన తర్వాత దేవుణ్ణి వదిలి వెళ్ళిపోతారన్న మాట విన్న కుమార్తెకి బాధేసింది. గాయపడిందా, మార్పులోకి నడిపించిందా నాకు తెలదు. కానీ ఒక రోజున విశ్రాంతి దినం జరుగుతుంటే మధ్యలోనే లెగిసి వెళ్ళిపోయింది. ఏ అంటే అక్కడి నుంచి ఫోన్ వచ్చింది అర్జెంటుగా రమ్మని. ఆదివారాల సెలవు ఇవ్వము, ఇప్పటి వరకు ఏదో ఇచ్చాం కానీ ఇప్పుడైతే ఇచ్చే అవకాశం లేదు అని అన్నది. వెళ్ళిపోయింది. నేను ఒకటే మాట అన్నాను మీ అందరి సమక్షంలో, ఉద్యోగం లేనప్పుడు ఏమి ఉద్యోగం కావాలంటారో, ఉద్యోగం వచ్చిన తర్వాత ఏమి ఉద్యోగం ఇచ్చిన దేవుని కాదంటారో అన్న మాట. మరి ఆ పిల్లకి తల్లి చెప్పిందో, సంఘం చెప్పిందో, ఎవరు చెప్పారో చెప్పారు. మొత్తానికి అది జరిగిపోయింది. 2 వారాల తర్వాత అదే కుమార్తె ఇదే సంఘంలో కూర్చుంది. అదే సంఘంలో క్రిస్మస్ రోజున ఇక్కడ కూర్చుంటే అదే ఉద్యోగ సంస్థ నుంచి ఫోన్ వచ్చింది, టైం అయిపోతుంది రావా, లేట్ అయిపోతుంది డ్యూటీకి రావా. సార్ 365 రోజుల్లో 365 రోజులు కూడా గొట్టులా కష్టపడుతున్నాను, ఆదివారం ఒకే ఒక్క రోజు ఒక్క గంటే, ఆ గంట వినేసి మళ్ళీ మీ డ్యూటీలో నేను జాయిన్ అయిపోతాను అని అడుగుతున్నాను అంతే సార్, నేను బ్రతిమాలుకుంటున్నాను సార్, బతిమాలుకుంటున్నానంటే కుదరదంటే కుదరదు. నీకు ఉద్యోగం కావాలంటే రా, దేవుడు కావాలంటే ఉద్యోగం మానే అంటే ఆ పిల్ల అన్న మాట ఏంటో తెలుసా? నాకు ఉద్యోగం వద్దు అని మానేసింది. ఈ సంఘానికి సంబంధించిన యవనస్తురాలు షీబా. గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి దేవుని మహిమ పెడతాం. ఆ పిల్ల మీద కుటుంబం అంతా కూడా నడిపించబడుతుంది, ఆ కుమార్తె మీదే కుటుంబ పోషణ అంతా కూడా జరుగుతుంది. కష్టపడి సంపాదించుకుంది ఉద్యోగం.
ఆ కష్టపడి సంపాదించుకున్నటువంటి ఉద్యోగం విశ్రాంతి దినానికి ఆటంకంగా ఉందని ఉద్యోగం వదులుకుంది. అది మార్పు అంటే, వాక్యం పట్ల గౌరవం అంటే అది, సేవకుడి మాటకిచ్చే విలువ అది, దేవుని మాటకి వినయ విధేయత చూపించడం అది. కోల్పోయింది గట్టిగా అయితే 10,000 20,000 ఉద్యోగమేమో, కానీ వచ్చేది లెక్కలేనంత జీతాన్ని ఇచ్చే దేవుడు నా దేవుడు. వాక్యం మార్పులకు నడిపించాలి. ఎన్ని సంవత్సరాలున్నా సరే అదే వాక్యం అన్నా ఎందులోనే మార్పు రాకపోతే వేస్ట్ అది. సంవత్సరాల సంవత్సరాల నుంచి అంటారు వాక్యం, సంవత్సరాల సంవత్సరాల నుంచి వెళ్తారు మందిరాలకి, సంవత్సరాల సంవత్సరాల నుంచి యూట్యూబ్లో కూడా ప్రసంగాలు అంటారు. కానీ ఎంతమంది ఎన్ని చెప్పినా మార్పు మాత్రం రాకపోతే అది వ్యర్థమైన ప్రయాసే. ఎవరున్నారో? తండ్రి లేడు దానికి, ఉన్న తల్లి కూడా ఎంతకాలం బతకదు. ఉన్న ఒకే ఒక ఉద్యోగం, ఆ ఉద్యోగం విశ్రాంతి దినానికి ఆటంగా కనబడింది. నా సేవకుడు చెప్పాడు అది పాపం, విశ్రాంతి దినాన్ని దొంగిలించొద్దని. మానేశాను, మానేస్తున్నాను అంతే. నువ్వేమనుకున్నా పర్లేదు, రానింకా రాను నేను. అది కావాలి, అది కావాలి. దేవుడు కోరుకుని కూడా అదే. మనక విశ్రాంతి దినానికి రావడానికి కావలసినంత అనుకూలత, కావలసినంత అవకాశం, బోల్డంత సమృద్ధి, బోల్డంత డబ్బు, వనరులో అన్ని రోజులు కూర్చుంటే ఇంటికి వచ్చి డబ్బులు పడే అవకాశమే. మనం ఒక్కరోజు అన్నిటిని వదిలిపెట్టి ఆ శుభకార్యాలని, ఫంక్షన్లని అక్కడికని ఇక్కడికని మానుకొని ఒక్క ఆదివారం మందిరంలోకి వచ్చి కూర్చోండి అమ్మా, దొంగిలించొద్దమ్మా అంటే మా వల్ల కాదండి.